ఎందుకు ఆపుతురా? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు?
అరే నువ్వు ఎంప్లాయీ మేము ఎంప్లాయీ
పార్లమెంట్ రాహుల్ గాంధీ వచ్చిందా? రోడ్డు మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావా? రోడ్డు మీద ఆపుతారు మీరు. సరిగా మీరు మొత్తం షర్ట్ కింద
చేసుకోవాలో మీరు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మేము చేయాలి, మేము చేస్తలే అయిపోయింది.
జై తెలంగాణ.
చేపలు వంచుడు గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వస్తే గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద.
సిగ్గు సిగ్గు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు చాలా దారుణంగా.
రైతు బంధు రైతు బీమా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే
గోవింద, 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 గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద,
కేసీఆర్ కిట్టు న్యూట్రిషన్ కిట్టు స్కాలర్షిప్పులు ఫీజు
గోవింద, గోవింద, గోవింద.
రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. కానీ పోలీస్ జులుంతోని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. ముఖ్య స్పీకర్ గారు ఆదేశించినట్టు అనిపించలేదు. మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా స్పీకర్ గారిని అడుగుతున్నాం, మాకు ఈ గొంతు విప్పే అవకాశం ఇవ్వరా మీరు? ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీని మీరు అసెంబ్లీలోకి రానివ్వరా? మరి ఇదే టీషర్ట్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పార్లమెంట్ లోకి వేసుకెళ్ళినప్పుడు తప్పు లేదా? మేము వేసుకుని వస్తే ఎందుకు మమ్మల్ని తప్పుపట్టి అరెస్ట్ చేస్తా ఉన్నారు మీరు అని చెప్పి నేను స్పీకర్ గారిని కూడా దయచేసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా రిక్వెస్ట్ ఏంటంటే స్పీకర్ గారిని ఈ ప్రశ్న అడగాలని చెప్పి కోరుతా ఉన్నాను.
గతంలో ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టారు, రైతులకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అన్ని కూడా చేశారు కదా. ఈ రోజు ఎందుకు లోపలికి అలో చేయట్లేదు అనుకుంటున్నారు?
మేము అందమైన ఫోటో ఏది రేవంత్ గారిది ఉన్ను అదానీ గారిది. మొన్నే జరిగిన పార్లమెంట్ సెషన్ లో ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ధరించినటువంటి టీ షర్ట్నే ఇదే టీ షర్ట్ వాళ్ళు వేసుకొని పార్లమెంట్కి వెళ్ళారు. అక్కడేమో ఢిల్లీలో ఏమో వాళ్ళని పార్లమెంట్ రాణిస్తారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మమ్మల్ని నిర్బంధించి వాళ్ళ మమ్మల్ని లోపల రానియట్లేదు. మేము ఏం అడుగుతా ఉన్నాము? రాహుల్ గాంధీ గారు అడిగిన ప్రశ్న అడుగుతున్నాం. అదానీ గారికి రేవంత్ గారికి అక్రమ సంబంధం ఏంటి అని అడుగుతా ఉన్నాము. దాని గురించి మేము వాళ్ళ టీ షర్ట్లు వేసుకొని వెళ్తున్నాం. పార్లమెంట్ లో అక్కడ వాళ్ళని రానిచ్చారు, కానీ ఇక్కడ మమ్మల్ని నిర్బంధించి మా అందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది. సో తప్పకుండా మేము మాత్రం ప్రజల పక్షాన 100కు 100% ఈ అక్రమ సంబంధం గురించి ప్రశ్నిస్తూనే ఉంటాము. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకటి అట్లే స్పీకర్ గారిని అడుగుతా ఉన్నాను. నేను ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేశాను, స్పీకర్ గారు ఆర్డర్ ఉందా? స్పీకర్ గారు మమ్మల్ని అరెస్ట్ చేయమన్నారా? మరి స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నాను, మీరు ప్రధాన ప్రతిపక్షం కూడా మీ స్పీకర్ గారికి ఏ పార్టీతో సంబంధం ఉండదు. ప్రధాన ప్రతిపక్షంగా మేము కోరుతా ఉంది ఏంటంటే మీరు మమ్మల్ని అసెంబ్లీలో రానీరా అని చెప్పి స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను.
ఆల్రెడీ ఇచ్చినటువంటి ఎంఓయూ.